అవ్వాతాతల పింఛను 3000కు పెంపు, తుది ఆమోదం కోసం నేటి కేబినెట్ సమావేశం ముందుకు. పెరిగిన పింఛను జనవరి నుంచి ఇస్తామని గతంలోనే సీఎం జగన్ ప్రకటన. సో ఇప్పుడే ప్రతి నెల దాదాపు 63 లక్షల మందికి 1800 కోట్లు పంపిణీ చేస్తున్నారు. అయితే 3000 రూపాయలు పెంపు నుంచి తర్వాత చూసుకున్నట్లయితే మరింతగా భారం అయితే పెరగనుంది. ఈరోజు జరిగిన క్యాబినెట్ అంటే ఈరోజు జరుగుతున్న క్యాబినెట్ మీటింగ్లో దీనికి సంబంధించి ప్రకటన అయితే చేయబోతున్నారన్నమాట. సో ఈరోజు వితంతువులకు, ఒంటరి మహిళలకు, అవ్వాతాతలకు, వివిధ రకాల చేతి వృత్తిదారులకు రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురు అయితే అందించనుంది. వీరికి ప్రతి నెల ఇచ్చే సామాజిక పెన్షన్ మొత్తాన్ని 2750 నుంచి 3000కు అయితే పెంచుతుందన్నమాట. సో ఈరోజు జరిగే క్యాబినెట్ మీటింగ్లో మంత్రివర్గ నిర్ణయం అందరూ కూడా ఆమోదం అయితే తెలపబోతున్నారు. జనవరి నుంచి డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు అన్నమాట. ఇది ఒక గుడ్ న్యూస్. క్యాబినెట్ మీటింగ్ సమావేశం అయితే కాబోతుంది జగన్ గారి అధ్యక్షతన. అందరూ కూడా ఓకే చేస్తున్నారు. సో పెన్షన్దారులు ప్రతి ఒక్కరు కూడా ysr pension డబ్బులు తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.